హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో గ్రీన్ గ్రేప్ జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక బౌల్ వరకు గ్రేప్స్ని తీసుకున్నానండి. ఈ గ్రేప్స్ గుత్తికి ఉన్నప్పుడే సాల్ట్ వాటర్లో ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని తర్వాత గుత్తి నుంచి విడదీసి ఇలా గ్రేప్స్ని ఒక బౌల్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గ్రేప్స్ని ఒక జ్యూసర్ జార్లోనికి కానీ మిక్సీ జార్లోనికి కానీ వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదారని కూడా వేసుకోండి. అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని వేసుకోండి. ఒక హాఫ్ నిమ్మ చెక్కని ఇలా జ్యూస్ పిండుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఈ జ్యూస్ని మనము ఫిల్టర్ చేసుకోవడం కోసం ఇలా ఒక బౌల్పై జల్లెడని పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి జ్యూస్ని ఇలా ఫిల్టర్ చేసి తీసుకున్నామంటే మనకి టేస్టీగా గ్రేప్ జ్యూస్ రెడీ అండి. ఇప్పుడు ఈ గ్రేప్ జ్యూస్ని చల్ల చల్లగా తాగడం కోసము ఇలాగ గ్లాసెస్ని తీసుకొని అందులో కొన్ని ఐస్ ముక్కల్ని వేసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి జ్యూస్ని సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా చల్ల చల్లగా గ్రేప్ జ్యూస్ రెడీ. ఓకే అండి, చూసారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.